అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఆ శివయ్య దయ వాళ్ళందరూ ఆ శివయ్య దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే బెస్ట్ కలెక్షన్ అండి. అదేవిధంగా శివరాత్రి స్పెషల్ కింద బెస్ట్ గివ్ అవే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. Hundred percent best give away. ఒక బ్యూటిఫుల్ శారీ అయితే మీకు గివ్ అవే గిఫ్ట్గా ఉంటుంది. సో don't miss it అండి. బ్యూటిఫుల్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు మీకైతే గివ్ అవే రూల్స్ అయితే చెప్పేస్తాను. గివ్ అవే వచ్చేటప్పటికి ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి అని చక్కగా కామెంట్ చేసి ఆ కామెంట్ మీ లైక్ చేసే లైక్ నెంబర్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. సో కామెంట్ పిక్కర్ నుంచి తీస్తాం కదా, సో ఎవరైతే విన్నర్ వస్తారో వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ శారీ శివరాత్రి స్పెషల్ కింద మనమైతే గివ్ అవే గిఫ్ట్గా అయితే ఇద్దాము. అండ్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా సెమీస్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ కూడా మీకు సెమీస్ అనమాట. ఇవే ప్యూర్లో వచ్చేటప్పటికి మనకి టూ ఫైవ్ నుంచి three five range of saris. ఇంకొకటి ఇది ఉంది కదండి, ఇదంతా కూడా జరీ. నార్మల్గా సేమ్ ప్యాటర్న్లో ఫాయిల్ ప్రింట్ వస్తుంది. మనం కూడా పెట్టామండి రీసెంట్గా పన్నెండు వందలకు పెట్టాము. అప్పుడు ప్రైస్ అవి పన్నెండు వందలకి తగిలినాయి. అండ్ ఇవి వచ్చేటప్పటికి సెమీల్లోనే మనకి semi chinons or semi georgettes లాగా ఉంటాయి. అండ్ క్వాలిటీ ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. ఇది జరీ లైన్ వచ్చిందా అండి, అండ్ ఇది కూడా జరీ లైన్ వచ్చింది. తట్టు మీకు బడ్జెట్లో అయితే వచ్చేసాయి అనమాట. సో శారీ వచ్చేటికి ఇలాగ వస్తుంది. ప్రజెంట్ పిచ్చ ట్రెండింగ్లో ఉన్నాయండి శారీస్. బ్లౌజ్ వచ్చేపటికి మనకి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో ఒకసారి మీరు బార్డర్స్ అయితే గమనించవచ్చు, బార్డర్స్ మారుతూ ఉంటాయండి. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Each one sari triple nine అండి. ఓకేనా. దీనికి వచ్చేటప్పటికి మీకు శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి. అండ్ దీనికి వచ్చేటప్పటికి పర్పుల్ కలర్, అదే violet colour border and blouse కూడా ఇలా వస్తుంది అనమాట. త్రిబుల్ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. అండ్ దీని గ్రీన్ బార్డర్ అండి. దీని బ్లౌజ్ కూడా ఇదే కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో బ్లౌజ్లు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకేదైనా బ్లౌజ్తో పేరప్ చేసుకోండి. మీకు బ్లౌజ్ మ్యాచ్ అవ్వలేదు అనిపించిందా వేరే బ్లౌజ్తో పేరప్ చేసుకోండి అండి. ఎందుకంటే ఇవే ప్యూర్లు పక్క పక్కన పెడితే ప్యూర్ ఏదో ఇమిటేషన్ ఏదో తెలుసుకోవడానికి, ప్యూర్ ఏదో ఇమిటేషన్ ఏదో తెలుసుకోవడానికి మీకే టైం పడుతుంది. సో అలా ఉంది quality. Fully falling material, quality అయితే చాలా బాగుంది. జార్జెట్స్ సెమీ చినాన్ జార్జెట్స్ అయితే వస్తాయి. సో ఈ డిజైన్లో ఈ కలెక్షనే ఉందండి. లైవ్లో పెట్టగా మిగిలిపోయినాయి. యాక్చువల్గా ఇవి వేరే కస్టమర్కి మనం సెట్స్ పెట్టామండి. నేను పండగ పూట చెప్తున్నాను, నిజంగా వేరే కస్టమర్కి పెట్టాం. సో మేడంకి ఇంకా కావాలి అన్నారు. సో ప్రీ ఆర్డర్ తీసుకున్నారు థర్టీ ఫైవ్ శారీస్. కాబట్టి నేను ఇవి వీడియోలో పెట్టేస్తున్నాను. ఆమెకు ఆల్రెడీ పొద్దున్నే బుకింగ్ అనేది చేసేసి నేను ఇవాళ వీడియో అనేది ఇప్పుడు మిగతా మనం ఆమె కోసం ఏవైతే పెట్టామో అవన్నీ మనం వీడియోలో అయితే పెట్టేసుకోవడం జరుగుతుంది. సో అది విషయం. సో ఓకేనా. ఓకే అనుకున్నా చక్కగా తీసుకోండి. నేను ఎంతమంది గ్రీన్ అడిగారు, యాక్చువల్గా అమ్మేసాం కదా అందుకని చెప్పేసి తీయలేదండి నేను. పిచ్చివై ప్రింట్లో ఈ మాదిరి వస్తుంది శారీ. అండ్ దీని ప్రైస్ ఆల్సో ట్రిపుల్ నైన్ అండి. Only triple nine. Wanting ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నైట్ మేము అడిగితే ఒకటి కూడా ఇవ్వలేదు, ఇప్పుడు వీడియోలో పెట్టామంటున్నారు అని అని మాత్రం అనుకోద్దు. నిజంగా చెప్తున్నానండి, వేరే మేడంకి అమ్మేసిన శారీస్ ఇవి. కాకపోతే ఆమెకి ఇంకా కావాలి అన్నారు. సో అన్ని బల్క్ మీద ఒకటే ఆర్డర్ పెట్టేద్దామని చెప్పి ఆర్డర్ పెట్టాము. అండ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా జరీ లైన్, అవి ఇవి కూడా జరీ వస్తుంది. అండ్ మనకి ఇలా పిచ్చివై ప్రింట్ వస్తుంది. అండ్ ఇది కూడా జరీ బోర్డర్ అయితే వస్తుంది. ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు only for the price of triple nine అండి. ట్రిపుల్ నైన్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే అనుకున్న వాళ్ళు, బెస్ట్ అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. ఇంకంతకు మించి ఏం లేదండి. ఫస్ట్ ఈ వీడియోతోనే స్టార్ట్ చేశాను, ఎందుకంటే నెంబర్ ఆఫ్ మెసేజెస్ ఉన్నాయండి. కాకపోతే లైవ్ వాళ్ళకే కాదు, వీడియో చూసే వాళ్ళకి కూడా కావాలి కదా అని చెప్పేసి ఈ రోజు అయితే పెట్టడం మాత్రమే జరుగుతుంది. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోండి. అండ్ అదేవిధంగా తప్పకుండా లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి only for the price of triple nine thirty మనకి ఇవి ఫ్రెష్ శారీస్. సో ఈ కలెక్షన్ ఇక్కడితో బంద్ అండి. అండ్ ఇంకొక single colour single saree, last time నేను లైవ్లో కట్టుకున్నాను కదా, అడిగారు కదా ఎక్కడ అని. సో అదే శారీస్ ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ ఇదే ప్రైస్ నడుస్తుంది, త్రిబుల్ నైన్ అండి. బన్ బనానా క్రష్ బంచింగ్ క్రష్ ఏదో అంటున్నారు శారీస్, బట్ నేను కట్టుకున్నాను, నాకు కూడా చాలా బాగా సూట్ అయింది కలరు. సో ఇంకా మీకు కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. పర్పుల్ బ్లౌజ్ సంపంగిల్లో శారీ త్రిబుల్ నైన్ అండి, saree price triple nine. So semi chinons అండి. సో ఫ్లవర్ ఎలాగే ఉంటుందండి, ఫ్లవర్ ఎలా ఉంటుంది తిరగదిప్పు ఉందని అనుకోదు, ఫ్లవర్ ఎలాగే ఉంటుంది. వీడియోలో ఏ కలర్ అయితే కనబడుతుంది అదే కలర్ వస్తుంది. లావెండర్ కలర్ అని చెప్పను, ఇలాగని పింక్ కలర్ చెప్పను, ఒక డిఫరెంట్ కలర్ ప్యాటర్న్. మీకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుంది. ప్రైజింగ్ త్రిబుల్ నైన్ మాత్రమేనండి, ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. సో రెడ్ అండి, అంటే టమాటా రెడ్ అనమాట, మంచి మిర్చి రెడ్ కాదు, టమాటా రెడ్, అది వద్దురా. సో టమాటా రెడ్ అండి. Each one saree triple nine అండి, triple nine free shipping. And ఇది వచ్చేసరికి లైన్స్ అండి, బాగుంటుంది. ఆ క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. అండ్ రేడియం గ్రీన్ అండి, వేపాకుల design triple nine. So red colour అండి, టమాటా రెడ్ వేపాకుల design triple nine. Orange colour అండి, ఇదేమో రౌండ్స్, ఇది కొంచెం పెద్ద బుట్ట వచ్చింది. ఇంకొక ఆరెంజ్ ఉందండి, అదేమో చిన్న బుట్ట వచ్చింది. రెండు చూపిస్తాను మీకు. రెండు ఆరెంజ్లు ఉన్నాయండి. ఆరెంజ్ అడిగే వాళ్ళు చక్కగా ఆరెంజెస్ బుక్ చేసేసుకోండి. టూ ఆరెంజెస్ ఉన్నాయి. విషయం ఏంటంటే ఇదిగోండి బార్డర్ కొంచెం ఫినిషింగ్ లేకుండా వచ్చిందండి ఆరెంజ్కి, ఓకేనా. యార్డ్ అండ్ నార్మల్గా ఇలాగ ఫోల్డింగ్ వేసి కుట్టాలి బార్డర్. ఇదేంటంటే కుట్టలేదా లేకపోతే ఏమో సంథింగ్. ఇవన్నీ మిస్టేక్ శారీసే కదండి, ఫ్రెష్లు ఏం రావండి, మిస్టేక్ శారీసేగా. సో ఇదే మిస్టేక్ అనుకోవడమే. ఇక మనం అంచంతా కొంచెం ఇలా ఫోల్డింగ్ వేసి కుట్టాల్సిందనమాట అంచు. ఇదిగోండి ఇలా వేసి కుట్టాలి నార్మల్గా అయితే. ఇలాగ డైరెక్ట్గా పెట్టేశారు, అన్ఫినిష్డ్లా కనబడుతుంది. సో దీని ప్రైస్ ఎయిట్ నైంటీ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఇది ఒకటి. సో దీని ప్రైస్ ఎయిట్ నైంటీ నైన్ అండి, ఎయిట్ నైంటీ నైన్, ఓకేనా అండి, eight ninety nine. So radium greens కూడా ఎయిట్ నైంటీ నైన్కి ఇచ్చేద్దామండి. Two radium greens eight ninety nine అండి, ఎయిట్ నైంటీ నైన్. సో ఇవి ట్రిపుల్ నైన్ అండి, ఓకేనా. ఇది ట్రిపుల్ నైన్. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. మిస్టేక్స్ అంటారా, సూక్ష్మ లోపాలు ఉంటే ఉండొచ్చు, మనం తెచ్చేది ఫ్రెష్లు కాదండి. సో ఇవి మిస్టేక్స్లో తెచ్చాం కాబట్టి క్లియర్గా మేము మిస్టేక్స్లోనే చెప్తున్నాము. ఇవన్నీ ఫ్రెష్లు అండి, ఇవన్నీ ఫ్రెష్లు, ఇవి మిస్టేక్స్లు వచ్చినాయి. సో రెండు మీకు వివరంగానే మేము చెప్తున్నామండి. ఓకే అనుకున్న వాళ్ళు మీ బడ్జెట్లో ఈ శారీస్ కనుక అవైలబిలిటీలో తీసుకోగలిగిన వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. Don't miss it అండి. అండ్ అదేవిధంగా ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. ఒక బ్యూటిఫుల్ శారీ ఫెస్టివల్ సందర్భంగా చక్కగా గివ్ అవే రూపంలో తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.